చూపిస్తా చూడుర్రి. స్కిడ్ అవుతుంది అది మొత్తం జాగ్రత్త. ఎక్కాలరా, ఇంకా పైకి ఎక్కాలరా నుంచి పోతున్నా అటే. అమ్మ వచ్చినామరా నా దగ్గర. పోతుంది. ఇట్లా ఇట్లా ఉండాలా వెదర్. ఏం? ఓ కట్కి waterfalls next పోదాం నడురు ఇక. మస్తు వాన పడుతుంది, ఇది మనకు కావాల్సింది వైపు. రైట్, ఫుల్ వాన పడుతుంది, వాన స్టార్ట్ అయింది. ఎట్లుంది మొత్తం లొకేషన్ చూసిరా, మొత్తం వాన పడుతుంది అంతా. షా కింద మొత్తం ఏం ఆడదల, మబ్బులు మబ్బులు నిండిపోయింది మచ్చా. మొత్తం హైలైట్ ఉంది. ఒక హైలైట్ లొకేషన్ ఉంది. అమ్మ ఎట్లుంది తెలుసా, మీకు చూపిస్తా చూడుర్రి. అయ్యో అమ్మ, ఒకవేళ waterfalls, waterfalls కనబడుతుందా? ఇప్పుడు ఆడికే మనం పోయేది, ఆడికే ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి పోతున్నాం. ఏముంది తెలుసా లొకేషన్, దీని తల్లి. అరే అచ్చా, ఎట్లుంది మచ్చా లొకేషన్?
బుర్ర పాడుంది అంటున్నా.
భయా లొకేషన్.
మీరు చూస్తున్నారు కాబట్టి ఇలా అనిపిస్తుంది.
అరే. అయిపోయింది, వాన పడ్డది కదా, అటు పోతలే, స్కిడ్ అవుతుంది. ఈ నుంచి నడుచుకుంటాం, ఈ నుంచి ఇట్లా అని పోయి ఇట్లా తిరిగి అట్లా వాటర్ ఫాల్స్ దగ్గరికి పోదాం. మొత్తం ఇక అన్నీ తీసుకొని చెప్పులు గిట్ట ఇప్పేసినాం, అలా షూలు ఇప్పేసి వచ్చినాం ఆడికి. పోయినాక చూపిస్తా. జారుతుంది నడుచుకుంటా. ఏదో కష్టం మళ్ళీ పోడు, కష్టపడి పోతారు ఎట్లనా అట్లా, కానీ ఎందుకన్నా మంచిది. ఇప్పుడు ఆడికి పోదాం, పోయి స్నానం చేద్దాం. స్నానం పొద్దున్న స్నానం చేయలే, స్నానం చేసేసి పోదాం. రే నడుర్రా, నడు పోదాం. రే ఫోన్ ఏడైతున్నారా అనేది. చలో రైట్. నడవనికే అసలు స్కేటింగ్ చేస్తున్నాం, జారుతుంది అంతా. స్కేటింగ్ స్కేటింగ్ అవుతుంది, అరే జారుతుందిరా మొత్తం. అబ్బాయి నడవనికి అసలు జారుతురా. దా జల్దీ. అరే చూసినా మొత్తం స్కేటింగ్ ఉంది. అరే ఏళ్ళ మధ్యలోకి వెళ్ళి పీ వెళ్తుంది. అరే జారుతుందిరా కాలంతా. అయ్యా ఫక్ అటు పోతాను.
ఈడ పోవాలంటే అడ్వెంచర్ బైకే, అడ్వెంచర్ మా ఆఫ్ రోడింగ్ బైకే పోవాలి. ఈడ ఆఫ్ రోడింగ్ బైక్ అయితేనే ఈడ పోతుంది, లేకపోతే పోదు. ఈడ అమ్మ ఇక్కడ జాగ్రత్త లేదురా అబ్బాయి, కొంచెం ఈజీగా ఉంది, మంచిగా ఉంది. చలో అడిగి పోదాం. అది మొత్తం జాగ్రత్త, అది మొత్తం జారుతుంది. స్కేటింగ్ చేస్తావు డైరెక్ట్ ఇక్కడికి వస్తావు అరే, ఇక స్కేటింగ్ చేసుకుంటూ వస్తావు మళ్ళా నువ్వు. మామ ఎడంగా వచ్చిండు ఈడ వాటర్ ఫాల్కి, చింటు మామ ఎడంగా వచ్చిండు వాటర్ ఫాల్కి.
టక్కర్ చిరుతపులి చిట్టి యాదవ్ కొట్టుకో కొట్టుకో
ఏ సౌండ్ చేయదు మామ కొడుతుండే ఎందుకో చింటు మామ.
మీరు పక్కకెళ్ళి వీడియోలు వచ్చి కొట్టుకుంటారు.
వాళ్ళు గిట్టంగా వచ్చి చింటు మామ వాళ్ళు, మీకేమైందిరా చింటు ఆడు. ఇప్పుడే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం. Katika water falls development committee అంట. ఆల్కహాల్ తాగొద్దంట మనం, బోర్డు మీద మెన్షన్ చేసి. సౌండ్ వస్తుంది, మీకు వినబడుతుందో లేదో, మస్తు వస్తుంది సౌండ్. ఇక స్టెప్స్ ఎక్కుతా. సౌండ్ రైట్ సైడ్ వస్తుంది. ఏ ఇటు అటు ఎక్కువ పోతలేరుగా, స్టెప్స్ వేసిరుగా. ఇక మొత్తం నడుచుకుంటా. అరే ఇటేనా సౌండ్ ఏమో ఆటో వస్తుంది, మళ్ళీ మెట్లు ఉన్నాయి కదరా. అయ్యి ఎక్కడేందిరా ఏడవైనా. షాప్లో బంద్ చేసి రెస్ట్ సీజన్ కాదంట ఎందుకని. అరే మళ్ళీ అంత ఎక్కాలరా, ఇంకా పైకి ఎక్కాలరా నుంచి ఎక్కినాక ఇంకా పైకి ఉందంట్రా. ఇది కాకుండా
అరే మా బుర్రలు వేసుకుని ఎట్లా రా బై?
ఏమైంది? బొర్ర కేసులో బొర్ర తగ్గించినావు, కటిక వాటర్ ఫాల్స్ ఏం తగ్గిస్తావు? దుంకులాడుతున్నాడు మా ఏనుగు పిల్ల ఉరుకుతుంది. ఎట్లుంది లొకేషన్?
ఓ ఫాక్, అయితే దమ్దమ్ అయిపోయారు. ఈడొకడు.
అరే అటు పోరా.
పోతున్నా అటే. అమ్మ వచ్చినామరా నా దగ్గర. ఏ ఇంకా పైకి ఎక్కాలంట. ఈ నుంచి వాటర్ కనబడుతున్నాయి. కానీ ఇంకా పైకి పోవాలంట. పోదాం. అలా అన్న అయిపోయారు. బాయ్ బోల్తే ఇగోండి ఈడ. అరే ఈడేయడం చేసుకోవచ్చు, ఈడ ఖాళీగా ఉంది మచ్చా. ఈడ ఖాళీ ఉంది, మీదికి పోసేద్దాం ఒకసారి. ఈడ ఖాళీగా ఉంది, ఈడ వేసుకోవచ్చు.
ఇది వేద్దామా మరి? చేద్దాం పా మళ్ళీ మీ
ఏ మీదికి వేసేద్దాం, చిన్నగా ఉంది waterfall, పైన పెద్దగా ఉంది. పైకి పోసేద్దాం. నడు నడురా, పైకి పోసేద్దాం.
నాడు నాడు.
వచ్చినాము ఆల్మోస్ట్. ఇగో అన్ని రాళ్ళు రప్పలు. అగో ఫో, అరే హైలైట్ ఉందిరా, గట్టనే ఉంది ఆ ఫెన్సింగ్.
మనీ పవర్ బ్యాంక్
ఒక్క నిమిషం సైడ్ బ్రో.
అరే ఫోన్లో.
అమ్మ పడుతున్నారు మా పడుతు. అరే ఏముందిరా మచ్చా, హైలైట్ ఉందిరా. హైలైట్ ఉంది,
వస్తుంది ఇట్లా లేపు, ఫోన్ కిందికి పెట్టు. ఆ బుర్ర పాడు.
వస్తుంది.
కొంచెం ఇటు ఇటు, నీకు రైట్. ఆ రైట్, అదే రోడ్డు.
నాకు రైట్ హైలైట్ ఉంది. హైలైట్ ఉంది. స్నానం చేసుకున్నాం, స్నానం చేసుకున్నాం కావాలి సాగర్ ఒక 10 నిమిషాలు. Water falls, Katika water falls వస్తుంది. ఎవరు లేరు, ఖాళీగా ఉంది.
ఏ
హైలైట్ ఉంది,
నాగార్జున మెల్లగా చూసి మచ్చ. అది కూడా అట్టట్టే ఉంది, అది కూడా అట్టట్టే ఉందిరా.
హైలైట్ ఉంది waterfalls.
అంతా డొల్లు ఉన్నాయి.
వస్తుంది. అయిపోయింది, స్నానం చేసేసాం. కిందికి పోనీ కదా దారి మొత్తం. ఓ మస్తుంది. ఏయ్!
మైక్ తీయలే, మైక్ బ్యాగ్లో ఉంది. అమ్మ బండి దగ్గర పోయి బట్టలు మార్చుకున్నాక కాలేదు. పైన పైసి షార్ట్ వేసుకుంటా, షార్ట్ వేసుకున్నా. ఇప్పుడే కిందికి దిగినాం. ఇక్కడ మనుషులు కనబడతారా? ఆడ ఆడికి పోవాల. మేము ఎట్లెక్కిర్రా ఆడికి అందరూ అని అనుకున్నాం. స్టెప్స్ ఉన్నాయి, ఇట్లా స్టెప్స్ ఎక్కుతా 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 పైకి పోవాలి ఆడికి. అది మెయిన్ పాయింట్. మస్తుంది ఆడైతే. వీడియో అయితే చూసిరా, నా ఇన్స్టాగ్రామ్లో అయితే వీడియో ఉంటుంది చూడుర్రి. నేను రీల్ పెడతా, రీల్ ఎడిట్ చేసి పెడతా చూడండి. వస్తుంది కావచ్చు, పడితే సూపర్ ఉంది. పోయి బట్టలు మార్చుకోవాలి. వీళ్ళందరూ బట్టలు మార్చుకోరు, నాన్నే నా కవర్ ఆనే మర్చిపోయారు. పోయి ఇప్పుడు ఆడ బట్టలు మార్చుకొని ఓ ఇంకా 2-3 వ్యూ పాయింట్ స్టిక్ తింటారు, చికెన్ స్టిక్
యూట్యూబర్ అవార్డు ఇప్పిస్తా
waterfall నుంచి రాగానే తింటారు. waterfall ఇది ఇట్లా కింద దిగి ఇట్లా రాగానే తింటారు వీళ్ళు. అయ్యో
ఏదిరా?
బట్టలు అయితే మార్చుకున్నాం ఇప్పుడే. షార్ట్ వేసుకున్నా, షార్ట్ మీద షూలు అంటే పొడి అట్లనే పెట్టుకున్నా అయిపోయింది. ఏం నానలే, నా పక్కకి వేసేసిన కదా నానలే. పోతున్నాం, ఆటో స్టార్ట్ చేసి చలో పోదాం. ఇప్పుడు వేరే Araku కవర్ అయ్యరా. రైట్, కవర్ వేసేసినాం, మనకేం బాధ లేకుండా. రైట్, టెంట్ స్టేజ్ వచ్చినాం.
స్టూడియోలో
జూడియో కాదురా, డెకెత్తలు అనుకో ఉంది. ఆనంద్ ముంగట వ్యూ వస్తుంది.
ఏది
ఇగో ఉన్నాయి ఈడ,
అదెంత
బాగానే ఉంది ఈడ అయితే.
ఉంది కదా, డొక్కేచ్చులే.
ఇప్పుడే మ్యూజియంకి వచ్చినాం. అరే ఏం మ్యూజియం రా, మర్చిపోయినా.
Tribal museum.
Tribal museum,
దానికి 250 రూపాయలు.
Araku tribal museum వచ్చినాం ఇప్పుడే. ఉంది.
వాల్ క్లైంబింగ్ అంటే ఎక్కాలి, వాల్ క్లైంబింగ్ అంటే
ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఉంటే రికార్డ్ చేస్తా.
అది అన్లాక్ అవుతుంది.
పుల్లనే
ఒక పుల్లి అన్న, ఒక పుల్లి అన్న నేను సరే చిన్న
అన్న ఒకసారి ఇది అన్న, నేను ఆడుకుంటా రూమ్లో దీంతో.
పుల్లి ఎట్లా పెట్టాలి? బయట పెట్టాలి. ఇది ఎంత ఇట్లా బయటికి పెట్టాలి, లోపల.
హే తిన్నావా?
జర్ర ఏ మచ్చా వేసుకో.
అరే ఇది వస్తలేదు అంకుల్, ఇది వస్తలే, వస్తలేదు. ఆ రికార్డర్ ఏయ్ వస్తలేదు. ఏమైనా జ్వరం వచ్చిందా నీకు? ఇట్లా సౌండ్ వస్తుంది ఎందుకు?
సౌండ్ వస్తలే బరాబర్.
సౌండ్ వస్తలే.
గన్ను తీసుకున్నా అంటే మళ్ళా
తీసుకుందాం అనుకున్నా కానీ పని చేస్తలేదు.
అంటే నేను తీసుకుంటా అన్న, నాకు అట్లేం ఇబ్బంది ఏం లేదు, కానీ మా ఇంటికాడ ఎడబెట్టాలా అని.
సన్నీ అని
ఏంటంటే ఫ్రిడ్జ్కి పెట్టొచ్చు కానీ అరే నేనేం ఒక బ్యాచిలర్నా అలా మా ఇంట్లో వేస్తే నా పరువు ఏమైపోవాలి?
ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకోవచ్చా?
లేదనుకో పరువు.
ఏముంటుంది చూద్దాం. ఏయ్, తాతలు ముత్తాతలు ఉన్నారండి. తాత కూర్చొని వెళ్ళి చూపిస్తున్నా. నమస్తే తాత. ఈ తాతకి ఏమైంది అట్లా ఎలా ఆడ్డాడు? తప్పు చేసినా తాత? ఏం తప్పు చేసిన తాత నువ్వు? ఏం లేదా? సరే సరే మాట్లాడుకోరు, మేము పోతున్నాం. ఏ కష్టపడుతూనే ఉన్నాడు పాపం తాత. బొంగల చికెన్ ఉంది అప్పుడే.
చేసే కష్టం ఉంది మనకు తెలుసు.
అవును. షూ చెప్పేసి, షూ చెప్పేసి బాణాలు పట్టుకొని ఉన్నాడు. ఈడ ఒరిజినల్ అడవి దున్న కొమ్ములు, దొంగ బోట, పడవ. అంటే ఏమో వేస్తుంది, చిలుకుతుంది. తాత అడవికి పోయి వస్తుండు మెల్ల కోళ్ళ కూడా అంట. నమస్తే నమస్తే చెప్తున్నా, నమస్తే చెప్పు కొంచెం. అప్పట్లో ఆర్టిస్టులు వీళ్ళు. నేను అట్లా అట్లా ఆడతారు అన్నమాట. మనం గణేశం పని ఆడుతున్నాం కూడా అట్లా ఆడతారు. కొడుతారు. తీన్మార్ కొట్ట అంకుల్ ఒకసారి. డబ్బున డబ్బున డబ్బు అట్లా ఇట్లా బ్యాండ్ కొడుతుంటే ఏవో ఇన్స్ట్రుమెంట్స్ అప్పుడు వాడినాయి. నిజంగా మస్తు ఉన్నాయి. Just for choke. ఆదివాసుల గుడి చూపి, ఆదివాసుల దేవాలయం.
అమ్మో పుట్టుంది ఈడ, నిజాం పుట్ట అనేది కొంపదీసి దీపం పెట్టారు.
ఏంది లోపల
గుడి. జై శ్రీరామ్. పెద్ద మన్మడు వచ్చినారు
ఏ అల్లుడు ఊకోవాలి ఇంటికి.
అందరి ఇంటికాడా.
ఓ అవ్వ మీద చూడవ్వా. ఓ అవ్వ,
ఏ ఇటు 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 చూడాలవా.
అరే నవ్వే అవ్వ.
నవ్వుతలే అవ్వా.
పట్టుకో.
అద్దాలు
డార్లింగ్,
రస కూడా వచ్చింది. అటు స్టిల్ చూడు.
నీకు డాన్స్
డాన్స్ చేస్తున్నా,
చూడనా దొడ్డు పోయినట్టుంది కానీ లేవు మంచిగా.
డ్యాన్స్ చేస్తా, డాన్స్
డాన్స్ చేస్తున్నా.
నేను డాన్స్ చేస్తాను, నీకు అర్థమవుతుంది. అది స్టెప్,
స్టెప్ బై స్టిల్ అది.
అది స్టెప్ ఇల్లు డాన్స్ చేస్తున్నా, నీకు అర్థమవుతుంది. ర్యాండమ్ లో కొట్టేసినావు, కిందికి తలకాయ పెట్టినావు.
టెంట్ స్టే మాట్లాడుకున్నాం, టెంట్ స్టే మాట్లాడుకున్నాం. ఇక టెంట్లు ఇది మా టెంట్. ఇదొకటి ఇదొకటి, రెండు తీసుకున్నాం టెంట్ స్టే. వెనకాల మొత్తం చీకటి, టెంట్ చీకటి. ఇది ఒక ఎంట్రన్స్ ఉంది, అది వ్యూ పాయింట్ ఉంది. లోపల వాళ్ళు ఫస్ట్ ఫక్ ఎక్స్క్యూజ్ మీ, మొత్తం తడిసిపోతుందా. అమ్మో తడిసిపోతుంది. షాప్ వచ్చి అయిపోయిందిరా నాయన. టెంట్లో వచ్చేసినాం. ఓకే, పొద్దున్న 4 o'clock view point ఉంది ఒకటి, అది దానిపైన ఎంత ఉంది సన్ రైజ్ పాయింట్ ఉంది ఒకటి, అది పోవాల పొద్దున 4 o'clock లేవాల మళ్ళా. పొద్దున 4 o'clock లేచిపోవాలా మళ్ళా. అమ్మ టెంట్ స్టే లగేజ్ అంతా ఇగో ఇటు ఉంది లగేజ్. సరే పొద్దున 4 o'clock లేచి ఉరకాల. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకో. సబ్స్క్రైబ్ అయితే చేయరు పక్కా, ఓకేనా? Please. Bye, good night.